హలో నమస్తే, welcome back to Rajitha's world. మనము ఈజీగా చేసుకునే మినప సున్నుండలండి, అందరికీ తెలిసినవే ఇవి. అయినప్పటికీ కొత్తగా ఇలా చేసుకుందాము. వీటిలో ఉన్న జిగురు మన పంటికి అతుక్కోకుండా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగానైతే ఒక అరకిలో మినుములను తీసుకొని, పొట్టుతో ఉండే మినుములను తీసుకొని దూరగా వేయించుకుందాము. ఇవి మినుములో ఉండే జిగురు మన పంటి కింద పడి ఇట్లా బంకలాగా అతుక్కుంటుంది. అలా కాకుండా వీటిలో ఒకటైతే ఒక 2 స్పూన్ల బియ్యం యాడ్ చేసుకొని చక్కగా వేయించుకోవాలండి. దోరగా వేయించేసుకొని మొత్తము మంచి కొంచెం కలర్ మారి దోరగా వేగేటప్పటికి మనకి మంచి సువాసన వస్తుందండి. అప్పుడు దింపేసుకొని దీంట్లోకైతే ఒక అరకిలో వరకు అయితే నేను బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. సరికి సరి వేసుకోవాలి. అరకిలోకి అరకిలో బెల్లం వేసుకొని మనం మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని దాంట్లోనైతే మనం కాచి చల్లార్చుకున్న నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము చక్కగా కలిపేసుకొని ఉండ చుట్టేసుకోవడమే. ఇంతేనండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత సింపుల్గా ఉంటాయి మినప సున్నుండలు. ఈజీగానే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకైతే చాలా మంచిది. పిల్లలు స్కూల్ నుండి రాగానే రోజుకో లడ్డు ఇవ్వచ్చు. బలానికి బలము, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతేనండి. ఎంతో సింపుల్ టేస్టీగా ఉండే మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. మనము ఒక డబ్బాలోకి అయితే ఒక్కొక్కటిగా పెట్టుకొని రోజుకోటి పిల్లలకి ఇవ్వచ్చు. ఇంతేనండి. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకుని మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి. మీరు నా ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఎలా వచ్చాయో మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంతేనండి, ఉంటాను.